ఏడు వందల నలభై దినాలు అయితే పడుతుంది మనకి. అంటే దాదాపుగా రెండు లక్షల పైన అయిపోయింది ఇది టూ టీబీ తీసుకోవాలంటే మనం.
ఫ్రెండ్స్, ఈ రోజు అయితే కువైట్లో iPhone 17 అయితే రిలీజ్ అయింది.
మోడల్ని బట్టి ప్రైస్ ఎలా ఉంటుందని చూద్దాము.
అక్కడ దొరుకుతాయి మనకి ఐఫోన్లు అయితే కొత్తగా వచ్చిన latest models.
Seventeen, seventeen pro, seventeen pro max, ఇంకా ఐఫోన్ ఎయిర్ అయితే ఉంది. మనమైతే ముందైతే సెవెంటీన్ గురించి అయితే మాట్లాడదాము.
హే గాయ్స్, అస్సలాము అలైకుం, welcome back to my channel. This is your boy Adil. Friends, ఈ రోజు అయితే కువైట్లో iPhone 17 అయితే రిలీజ్ అయింది. ప్రో ఇంకా ఎయిర్ అనేది రిలీజ్ అయినాయి. అవి కువైట్లో ఎంత ప్రైస్ అనేది ఈ వీడియోలో చూద్దాం మనం. ఇంకా సిక్స్టీన్ అయితే లాస్ట్ ఇయర్ వచ్చింది కదా, దాని ప్రైస్లు ఏమైనా తగ్గినాయా లేదా కువైట్లో అనేది చూద్దాం. ఇంకా సెవెంటీన్ India తో కంపేర్ చేద్దాం, India లో ఎంత పడుతుంది, ఇంకా కువైట్లో ఎంత పడుతుంది మనకు సెవెంటీన్ అనేది, ఆ రేట్ అయితే చూద్దాం. ఇక్కడైతే దగ్గరలో అయితే ఏం లేవు, ఇక్కడ నుంచి కొంచెం దూరం అయితే వెళ్ళాలి. అక్కడైతే ఉంది ఎక్సైట్ అనేది ఒకటి, అక్కడ దొరుకుతాయి మనకి ఐఫోన్లు అయితే కొత్తగా వచ్చిన లేటెస్ట్ మోడల్స్. సో అందుకని నేను అక్కడికైతే వెళ్తున్నాను. మీరైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తుండండి. ఇంకా వీడియో నచ్చితే మీకు ఎక్కడైనా మధ్యలో అప్పుడైతే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చలో వెళ్దాం అక్కడికి. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే మనం నడుచుకుంటా వెళ్ళాలా, బండ్లు అయితే ఏం రావడం లేదు, మన లక్ అది. సో అయితే ఈజీగా అయితే నడుచుకుంటా వెళ్ళొచ్చు. ఇక్కడ కనిపిస్తున్న అయితే అయితే ఆఫీసులు, అదైతే పాస్పోర్ట్ ఆఫీస్ అంట, అది పైన ఉన్నది. ఆ పాస్పోర్ట్ రెన్యువల్ చేస్తారంట అక్కడ, ఫ్లోర్ టూర్లు అంట మనోడు అయితే చెప్పినాడు ఫయాజ్ అన్న. ఇంకా ఇక్కడ చూసుకుంటే ఆఫీలు, షాపులు, టీ కాఫీలు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. ఎక్కువ అయితే మన India వాళ్ళైతే ఇక్కడ చాలా తక్కువ మంది అయితే వస్తారు. మలయాళ అయితే ఈరోజు ఫ్రైడే కదా, అక్కడైతే ఎక్కువ మంది ఉంటారు. ఇంకా లేట్ చేయకుండా అక్కడికైతే వెళ్ళిపోదాం. India లో ఫోన్ అయితే హీట్ అయిపోతుంది, అక్కడైతే వీడియో ఆన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తుంది కదా మనకి, ఇదైతే లిబరేషన్ టవర్. ఇది కువైట్లో చాలా పెద్దగా ఉంటుంది. ఇది ఇంకా చూడండి, ఏదో సూదిలాగా ఉంది పైన, మిగతా కిందకు ఉండే ఈ ఫ్లోర్లో అయితే మనం తిరగచ్చు అంట లోపల. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు. దాని లోపలికి వెళ్ళాలంటే మనకి ప్రైస్ అయితే ఉంటుంది, టికెట్ ప్రైజు. ఆ డబ్బులు కట్టి లోపల అయితే తిరగచ్చు మనం. దాని లోపల నుంచి మనం ఏమంటారు, అది సిటీ మొత్తం అయితే మనకు కవర్ అవుతుంది దాంట్లోంచి చూస్తే మనకి. సో ఇంకా ఇక్కడ చూసుకుంటే మనకి ఒక మస్జిద్ కూడా ఉంది చూడండి ఇక్కడ ముందర. ఇక్కడ కొత్తగా అయితే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది, పెద్ద పెద్ద మిషన్లు అయితే పెడుతున్నారు. ఎక్కడ చూసుకున్నా మనకు బండ్లు కువైట్లో అయితే చాలా ఉంటాయి. గల్లీకి ఒక ఎన్ని బండ్లు ఉంటాయంటే సుమారుగా ఒక వెయ్యి బండ్లు అయితే ఉంటాయి కార్లు ఒక గల్లీలో, అలా ఉంటుంది ఇక్కడ. ఒక కొంపలో అయితే దాదాపుగా స్టార్టింగ్ రెండు ఉంటాయి మినిమం, అంటే ఇంకా పది ఇరవై ఎన్నైనా ఉండొచ్చు ఒక కొంపలలో. సో ఇంకా ఇదే ఫ్రెండ్స్ ఎక్సైట్ అంత మనకి. దీని లోపల అయితే ఐఫోన్లు దొరుకుతాయి మనకి, ఉంటాయి లేదు చూద్దాం రండి. సో ఫ్రెండ్స్, లోపల అయితే తిరిగినాం మేము. ఈ ఎక్సైట్లో అయితే ఐఫోన్లు అయితే లేవు, వాళ్ళంతా లోపల ఇప్పుడే పెడుతున్నారు. సో అందుకని వాళ్ళు ఏమన్నారంటే ఇప్పుడు వీడియో తీయడానికి అలౌ లేదు, ఇంకా మీరు ఇక్కడ చూడడానికి అలౌ కూడా లేదన్నారు. సో అందుకని అయితే బయటకు వచ్చి కూర్చున్నాను నేను. ఇక్కడ కూర్చొని ఇంకా వేరే షాప్కి అయితే వెళ్ళి చూద్దాము ఈరోజు ఎలా అయినా సరే దాని ప్రైస్ ఎలా ఉన్నది చూ చూద్దాం. సో గైస్, ఇంకైతే అక్కడైతే ఐఫోన్ దొరకలేదు. ఇంకా నేను ఒక్కడిని అయితే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నానంటే అక్కడ ఉంది ఐఫోను. ఎక్కడంటే మనకి ఏమంటారు ఇది ఫైల్లో అయితే అక్కడ ఉందని చెప్పినారు. అంటే అక్కడ యాపిల్ స్టోర్ ఉంది. ఇక్కడైతే మనకి యాపిల్ స్టోర్ దగ్గరలో లేదు, నేను చూశాను. సో అందుకని అక్కడైతే ఐఫోన్ ఉందని చెప్పినాడు మా ఫ్రెండ్. అయితే ఈరోజు మార్నింగ్ వెళ్ళి అతనికి సెవెంటీన్ కాల్ అయితే కొన్నాడంట. సో నేను ఇంకా అందుకని ఎక్కడికైతే వెళ్తున్నాను, అక్కడికైతే వెళ్ళి మాట్లాడదాం. నేను ఒక్కడనే ఉన్నాను ఇప్పుడు చూడండి, బండిలో ఎవరు లేరు వెనకాల. ఎందుకంటే వాళ్ళు మా ఫ్రెండ్స్ ఇద్దరు వచ్చినారు, వాళ్ళు వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చినారని చెప్పి వాళ్ళు వాళ్ళతో అయితే వెళ్ళినారు వాళ్ళిద్దరు. ఒక్కడినైతే అక్కడికి వెళ్తున్నాను. ఇది దాదాపుగా మనకి ఎంత దూరం ఉంటూ వస్తుందంటే ముప్పై కిలోమీటర్ల వరకు వస్తుంది. ఇది ముప్పై నలభై కిలోమీటర్ల వరకు ఉంటుంది ఇది. సో అందుకని నేను ఒక్కడే వెళ్తున్నాను, నేను ఒక్కడిని మళ్ళీ రావచ్చు నేను. అందుకని వాళ్ళైతే వాళ్ళ ఫ్రెండ్స్తో ఉంటారు కాబట్టి, ఎందుకంటే వాళ్ళకి పని లేదు, అది చూసి కూడా వాళ్ళు ఏం తీసుకోరు, ఆండ్రాయిడ్ లవర్స్ వాళ్ళంతా. ఇంకా మనమైతే ఇప్పుడు మన ఫ్రెండ్స్లో ఎవరైనా మీరైనా కొనుక్కోవాలంటే మీకు కొంచెం ఏమంటారు ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి నేను మీకోసం అయితే వెళ్తున్నాను చూద్దామని చెప్పి.
సో గాయస్, ఇంకా నేనైతే ఫైల్లో ఉన్న అల్కోత్ మాల్ లోపల ఉన్న యాపిల్ స్టోర్కి అయితే వచ్చాను. బయట అయితే ఇలా తగిలించున్నారు. ఇంకా లోపలైతే జనాలు కూడా ఎక్కువ మంది అయితే రాలేదు. అంటే ఈ రోజే రిలీజ్ అని చాలామందికి తెలీదు. సో అందుకని అయితే కొంతమంది వచ్చినారు, జనాలు అయితే ఎక్కువ మంది అయితే లేరు. ఇక్కడైతే ఒక్కొక్క టేబుల్లో ఒక్కొక్కలాగా అయితే తగిలించున్నారు. కనిపిస్తుందా పైన యాపిల్ స్టోర్ అనేది. ఇక్కడ చూసుకుంటే మనకి ఈ టేబుల్ వచ్చి ఏమంటారు సెవెంటీన్ అన్ని ఇక్కడ పెట్టినారు. పక్కన అయితే ఇంకా అంటే సిరీస్ ప్రకారం అయితే ఒక్కొక్క టేబుల్ అయితే పెట్టారు. సో మనం ఇప్పుడైతే ఒక్కొక్క మోడల్ని బట్టి ప్రైస్ ఎలా ఉంటుందని చూద్దాము. ఇక్కడైతే seventeen, seventeen pro, seventeen pro max, ఇంకా ఐఫోన్ ఎయిర్ అయితే ఉంది. మనమైతే ముందైతే సెవెంటీన్ గురించి అయితే మాట్లాడదాము. ఇక్కడైతే ముందు మనకి వన్ ట్వంటీ ఎయిట్ జీబీ నుంచి స్టార్ట్ ఉన్నింది. ఇప్పుడు డైరెక్ట్ అయితే మనకి టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ నుంచి అయితే స్టార్ట్ ఇచ్చినాడు ఐఫోన్ సెవెంటీన్కి అయితే. ముందైతే మనకి వన్ ట్వంటీ ఎయిట్ జీబీ కూడా అవైలబుల్గా ఉండేది. ఇప్పుడు వచ్చేసి టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ లేదా ఫైవ్ వన్ ట్వెల్వ్ అంటే ఐదు వందల పన్నెండు జీబీలది. ఇది ప్రైస్ వచ్చేసి చూసుకుంటే మనకి ఎంత ఉందంటే two fifty six G B iPhone అయితే రెండు వందల తొంభై తొమ్మిది దినార్లు అయితే ఉంది. మన డబ్బుల్లో చూసుకుంటే ఎనభై ఆరు వేల వరకు అవుతుంది అనుకోండి. దాని తర్వాత five hundred twelve G B iPhone seventeen అయితే ఎంత పడుతుందంటే మూడు వందల డెబ్బై దినార్లు అయితే ఉంది. అంటే లక్ష ఆరు వేలు సంథింగ్ ఏడు వేలు అయితే అవుతుంది ఇది సెవెంటీన్ అయితే. దీనిలో అయితే టూ వేరియంట్స్ ఉన్నాయి. ఇంకా ఈ ఐఫోన్ సెవెంటీన్లో కలర్లు అయితే ఎన్ని ఉన్నాయంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కలర్లు ఏమో ఉన్నాయి దీంట్లో. పింక్, బ్లూ, ఆలివ్ గ్రీన్ అయితే ఉన్నాయి దీంట్లో. ఇంకా ఈసారి ఐఫోన్లో కొత్తగా వచ్చింది ఇది, అంటే యూనిక్గా ఉంది, చాలా యూనిక్గా ఐఫోన్ ఎయిర్ ఇది దీని పేరు. అన్నిటికన్నా దీని గురించి ఎక్కువ చర్చలు అయితే జరుగుతున్నాయి. ఇంకా ఇదైతే మనకి టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ, ఇంకా ఫైవ్ హండ్రెడ్ ట్వెల్వ్ జీబీ, ఇంకా వన్ టూ బీ కూడా వస్తుంది దీంట్లో. ఇంకా కలర్లు అయితే చూసుకుంటే దీంట్లో కూడా ఐదు కలర్లు ఉన్నాయి మ్యాక్సిమము. ఇంకా దీని రేట్ విషయానికి వచ్చేస్తే రెండు వందల యాభై జీబీలు అయితే ఎంత పడుతుందంటే మనకి మూడు వందల డెబ్బై ఏడు కేడీలు అయితే పడుతుంది. అంటే లక్ష ఎనిమిది వేలు అంతే అవుతుంది, నాకు తెలియదు సరిగ్గా. ఇంకా ఫైవ్ హండ్రెడ్ ట్వెల్వ్ జీబీది అయితే నాలుగు వందల నలభై ఎనిమిది జీబీలు అయితే అవుతుంది. ఇంకా ఇప్పుడైతే థౌజండ్ జీబీది అయితే మనకి ఐదు వందల పద్దెనిమిది దినార్లు అయితే అవుతుంది. ఇంకా దీంట్లో కలర్లు ఏం వస్తాయంటే మనకి స్కై బ్లూ వస్తుంది, ఇంకా లైట్ గోల్డ్ అంట, ఇంకోటి వచ్చి క్లౌడ్ వైట్, స్పేస్ బ్లాక్ అయితే దీంట్లో కలర్లు ఉన్నాయి. నాలుగు కలర్లు అయితే కనిపిస్తున్నాయి మనకి దీంట్లో. ఈ ఐఫోన్ ఎయిర్ అయితే అన్నిటికన్నా చాలా స్లిమ్మెస్ట్ ఫోన్ అంట. ఇంకా దీని తర్వాత మనమైతే సెవెంటీన్ ప్రో అయితే మాట్లాడుకుందాం. దీని మీద స్క్రీన్ మీద అయితే చూడండి ఇలా అయితే వస్తుంది. ఇది అంటే కొంచెం యూనిక్గా కనిపిస్తుంది స్క్రీన్ అయితే. ఇంకా డీటెయిల్స్ మొత్తం అయితే ఇక్కడ రాస్తున్నారు ఐఫోన్ సెవెంటీన్ ప్రోది అయితే. దీంట్లో కూడా మనకి two fifty six G B, five hundred twelve G B, ఇంకా వన్ టీబీ కూడా వస్తుంది దీంట్లో. దీంట్లో కూడా నాలుగు కలర్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇంకా దీని ధరలు అయితే టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ అయితే నాలుగు వందల పది దినార్లు, ఐదు వందల పన్నెండు అయితే నాలుగు వందల ఎనభై, థౌజండ్ జీబీ అయితే మనకి ఐదు వందల యాభై దినార్లు అయితే పడుతుంది ఈ ఐఫోన్ సెవెంటీన్ ప్రోకి అయితే. ఇంకా దీంట్లో కలర్లు అయితే మనకి కాస్మిక్ బ్లూ వస్తుంది, ఇంకా ఆరెంజ్, ఇదైతే సిల్వర్ కలరు మన చేతిలో ఉండేది ఇప్పుడు ఇక్కడ ఉండేది సిల్వర్ అయితే ఉంది. ఆరెంజ్ ఉంటే ఇంకా బాగుంటుంది, ఎందుకంటే ఆరెంజ్ చూడడానికి భలే ఉంది. నాకైతే ఆరెంజే నచ్చింది ఎక్కువగా అయితే, చూడడానికి కూడా అది కొంచెం యూనిక్గా ఉంది, కొత్తగా అయితే వచ్చింది. ఇంకా దీని మీద అయితే రాసింది చూడండి, దీని మీద అయితే మీట్ ఐఫోన్ సెవెంటీన్ ప్రో అని అయితే రాస్తున్నారు. ఇంకా ఈ సెవెంటీన్ ప్రోలో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే కెమెరా అయితే కొత్తగా అయితే ఇచ్చినారు దీంట్లో. కొత్తగా అంటే మనకి ఎయిట్ ఎక్స్ వరకు అయితే జూమ్ చేయొచ్చు, ఫోటో అయినా సరే అది వీడియో అయినా సరే. చూడండి ఇది జూమ్ అయితే ఇలా అవుతుంది. ముందైతే మనకి అక్కడ బటన్లు ఇచ్చేది, ఇప్పుడైతే ఇలా మనం స్వైప్ చేస్తూ రైట్కి లెఫ్ట్కి స్వైప్ చేస్తూ అయితే జూమ్ చేసుకోవచ్చు. క్లారిటీ అయితే అసలు వేరే లెవెల్ అసలు. నేనైతే నా ఐఫోన్ ఫోర్టీన్ ప్రో కూడా ఇంత బాగా అయితే రాదు క్లారిటీ, దీంట్లో అయితే సెవెంటీన్ ప్రోలో అయితే క్లారిటీ నెక్స్ట్ లెవెల్ అసలు. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం నాలుగో ఐఫోన్ అయితే చూద్దాం. ఇదైతే ఐఫోన్ సెవెంటీన్ ప్రో మ్యాక్స్. అసలు ఇదే ఇప్పుడు అంతకన్నా యూనిక్గా ఉంది, ఎక్కువ జనాలు అయితే దీన్ని తీసుకుంటున్నారు. ఇది ప్రైస్లో కూడా చాలా ఖరీదైనది. ఇంకా పైనుంచి అవుట్లుక్ చూసుకుంటే ఇలా అయితే కనిపిస్తుంది. ఇంకా ఇప్పుడైతే దీని డీటెయిల్స్ ఇంకా దీని ప్రైస్ అయితే చూద్దాము. ఇంకా దీంట్లో అయితే ముందైతే మనకి థౌజండ్ జీబీ వరకే వచ్చేది, కానీ దీంట్లో అయితే మనకి ఇప్పుడు టూ టీబీ అయితే వస్తుంది, అంటే రెండు వేల జీబీ అయితే వస్తుంది స్టోరేజ్ మనకి దీంట్లో. ఇంకా మనకి ఈ టూ టీబీ అంటే టూ థౌజండ్ జీబీ ఇది అయితే ఫోన్ మనకి ఎంత పడుతుందంటే ఏడు వందల నలభై దినాలు అయితే పడుతుంది మనకి. అంటే దాదాపుగా రెండు లక్షల పైన అయిపోయింది ఇది టూ టీబీ తీసుకోవాలంటే మనం. ఈ రెండు లక్షలు మేము ఏమేం చేస్తారు చెప్పండి? ఐఫోన్ తీసుకోకపోతే ఆ రెండు లక్షలు మీ దగ్గర ఉంటే మీరేం చేస్తారు రెండు లక్షలు చెప్పండి ఒకసారి కామెంట్లో. ఇంకా మనకి టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ అయితే నాలుగు వందల నలభై నాలుగు దినార్లు అయితే పడుతుంది, లక్ష ఇరవై వేలు. ఇంకా ఫైవ్ హండ్రెడ్ ట్వెల్వ్ అయితే ఐదు వందల ఇరవై దినార్లు. ఇంకా వన్ టీబీది ఫైవ్ హండ్రెడ్ ట్వెల్వ్ జీబీకి పెద్దగా తేడా అయితే లేదు ప్రైస్ విషయానికి వచ్చేస్తే, ఒక యాభై అరవై దినార్లు అయితే డిఫరెన్స్ ఉంది అంతే. దీనికైతే స్టార్టింగ్ అయితే మనకి నాలుగు వందల నలభై నాలుగు దినార్లు అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా ఎండింగ్ అయితే టూ టీబీది అయితే మనకి ఏడు వందల నలభై దినార్లు, అంటే రెండు లక్షల పైగా, లక్ష రూపాయల నుంచి స్టార్ట్ అయ్యేది రెండు లక్షల పైగా అయితే అవుతుంది ఈ సెవెంటీన్ ప్రో మ్యాక్స్ అయితే. లుక్ అయితే ఓవరాల్గా ఈ కలర్లో అయితే ఇలా కనిపిస్తుంది ఇది. ఇంకా ఇది ఏ కలర్ అంటే డీప్ బ్లూ అంట ఈ కలర్ అయితే ఇది.
ఇంకా లోపల ఈ యాపిల్ స్టోర్లో అయితే ఇలా అయితే కనిపిస్తుంది చూడండి. మొత్తానికి అయితే ఇలా టేబుల్లో పెట్టి టేబుల్ల మీద కొత్తగా వచ్చిన లెవెన్ వాచ్ ఇంకా ఎయిర్పాడ్స్ త్రీ కూడా అయితే ఇలా పెట్టి అయితే నీట్గా ఉన్నది. ఇంకా మీకు ఒకవేళ ఎయిర్ యాపిల్ లెవెన్ వాచ్ గురించి కూడా తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి, అది నేను నెక్స్ట్ వీడియో అయితే కవర్ చేస్తాను. మీకు కావాలంటే జస్ట్ నేను సెవెంటీన్ చూపిద్దాం అనేది చూపించాను. ఇంకా ఏమంటారు సిక్స్టీన్ కూడా చూపిద్దాం అనుకున్నాను నేను ఈ వీడియోలోనే, కానీ సిక్స్టీన్ కూడా చూపించేస్తే నేను దీంట్లో వీడియో అయితే కొంచెం లాగ్ అయిపోతుంది, అంటే ఎక్కువ అయిపోతుంది. సో అందుకని సెవెంటీన్ ఒకటే సిరీస్ అయితే కంప్లీట్ చేస్తున్నాం దీంట్లో.
ఫ్రెండ్స్, iPhone seventeen అయితే చూసినారు కదా, దీంట్లో అయితే నాలుగు మోడల్స్ ఉన్నాయి. ఒకటి సెవెంటీన్, ఇంకోటి వచ్చి సెవెంటీన్ ఎయిర్, ఇంకోటి seventeen pro, seventeen pro max. ముందైతే ప్లస్ అలా అయితే ఇచ్చేవారు, ఇప్పుడైతే ప్లస్ తీసేసి డైరెక్ట్గా ఏం పెట్టినారు, ఎయిర్ అయితే వచ్చింది. దీన్నైతే ఎవరు దీన్నైతే iPhone seventeen air అన్నారు, ఐఫోన్ ఎయిర్ అంటారంట జస్ట్. ఇంకా ప్లస్ అయితే తీసేశారు ఈ ఇయర్ అయితే, ఈసారి అయితే ప్లస్ని అయితే తీసుకురాలేదు. సో ఇంకా ఓవరాల్గా ఐఫోన్ ఎవరైనా కొనాలనుకుంటే ఇదైతే ఇంత లక్షలు పెట్టి కొనడం కన్నా, నా ఒపీనియన్ చెప్తున్నాను మీకు, ఈ లక్ష రూపాయలు పెట్టి కొనడం బదులు దాని బదులు ఆ లక్ష రూపాయలు పెట్టుకోవడమే బెస్ట్. దాని బదులు ఏదైనా స్టాక్ మార్కెట్లో లేకపోతే మ్యూచువల్ ఫండ్స్లో గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తే అది బెటరు. మనకు త్రీ ఇయర్స్కి ఫోర్ ఇయర్స్కి అది ఇంకా పెరుగుతుంది కానీ తగ్గదు అది. ఇది ఐఫోన్ తీసుకున్నారనుకో మీరు వాడతారు, ఇప్పుడు బాగానే ఉంటుంది, ఒక టూ ఇయర్స్ తర్వాత అది పగిలిపోతుంది, దేనికి పనికిరాదు. అదే జస్ట్ మీరు డబ్బులు అయితే ఎట్టి పెట్టుకోవాలని సరే దేంట్లో పెట్టుకోవచ్చు. ఒకవేళ మీరు కొనుక్కోవాలంటే ఐఫోను మీ దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి అంటే మీ సాటిస్ఫాక్షన్ కోసం కొనుక్కోవాలనుకుంటే, ఎప్పుడు మన దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నప్పుడు, మన దగ్గర లేనప్పుడు అప్పులు చేసి ఈఎంఐలో కొనుక్కొని లోన్లు పెట్టి ఇలా తీసుకోవడం అంటే రాంగ్ నాకు తెలిసినంత వరకు. ఇంకా మీ ఇష్టం అది, మీరు కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చు, లేదంటే లేదు. నా ఒపీనియన్ అయితే మీకు చెప్పినాను నేను. నేను ఇప్పుడైతే ఫోర్టీన్ ప్రో మ్యాక్స్ వాడుతున్నాను, నేను కూడా తీసుకుందాం అనుకున్నాను సెవెంటీన్, బట్ నాకు అంతగా నీడ్ అనిపించలేదు, అంటే అవసరం అనిపించలేదు. నాకు ఎప్పుడైతే అవసరం అనిపిస్తే అప్పుడైతే తీసుకుంటాను నేను, కాదంటం లేదు. ఎందుకంటే అప్పుడు నాకు ఏమంటారు, నా దగ్గర డబ్బులు ఎక్కువ ఉంటే తీసుకుంటా, డబ్బులు తక్కువ ఉంది లోన్లు పెట్టి అప్పులు చేసే తీసుకోవాల్సిన అవసరం అయితే నాకు అయితే లేదు. ఇప్పుడు ఫోర్ ఇప్పుడు నేనైతే ఫోర్టీన్తో నడుపుతున్నా, క్లారిటీ కూడా బాగానే వస్తుంది చూడండి. ఇంకేం చెప్పండి, క్లారిటీ ఎలా వస్తుందో ఒకసారి కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను మీకు నచ్చుతుందో లేదో ఈ క్లారిటీ అని చెప్పి. దాని తర్వాత అప్గ్రేడ్ అవ్వాలని చెప్తే నేను కొంచెం యూట్యూబ్ నుంచి వచ్చే మనీతో లేకపోతే శాలరీతో కొంచెం పైకి వస్తున్నా దాంతో సేవ్ చేసుకొని కొనుక్కుందా కొనుక్కుంటాను. సో అంతేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, జై హింద్.